టమోటా రైతులకు నమస్కారము. నేను మీ MKR tomato farmer Mallikarjun Reddy.
23 July 2024.
ప్రస్తుతం తీసుకుంటే ఉత్తరాది రాష్ట్రాల్లో టమోటా ధరలు ఆశించిన స్థాయిలో ఉన్నాయి. అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా టమోటా ధరలు క్రమంగా పెరుగుతున్నాయి. అదే సమయంలో మన దక్షిణాది తీసుకుంటే టమోటా ధరలు తగ్గుతున్నాయి. దీంతో రైతుల్లో ఆందోళన అయితే వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో అసలు ఉత్తరాదిలో టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, మన దక్షిణాదిలో టమోటా ధరలు ఎందుకు తగ్గుతున్నాయి అనే విషయం పైన నేను ఈరోజు ఒక చిన్న విశ్లేషణ మీకు ఇస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వస్తే ఉత్తరాదిలో నేను ఈరోజు యూపీ, ఎంపీ రాష్ట్రాల్లో చెందినటువంటి రైతు సోదరులతో మాట్లాడితే అక్కడ మనకు బాక్సులు తీసుకుంటే ఒక ప్రాంతాన్ని బట్టి తీసుకుంటే, ఉదాహరణకు మన యూపీలోని రాంపూర్ తీసుకుంటే అక్కడ 25 కేజీల బాక్సులు అయితే ఉంటాయి. అక్కడ మంచి కాయలు, క్వాలిటీ కాయలు తీసుకుంటే 1200 రూపాయల కాడ నుంచి 1500 వరకు అయితే వెళ్తున్నాయి. ఒక 4-5 రోజుల్లో ఈ ధరలు 1800 రూపాయల కాడ నుంచి 2000 వరకు పోయే అవకాశం ఉందని చెప్పి మన రైతులే చెప్తున్నారు. అదేవిధంగా కస్గంజ్ ఏరియా తీసుకుంటే అక్కడ మనకు 28 కేజీస్ బాక్సులు అయితే ఉంటాయి. ఇట్లా ఒక్కో ప్రాంతంలో బాక్సులు అంటే మన 25 కేజీల నుంచి మనకు 28 కేజీల వరకు అయితే బాక్సులు అయితే ఉంటాయి. ధరలు తీసుకుంటే అన్ని చోట్ల కూడా మనకు 1000 రూపాయల కాడ నుంచి 1400, 1500 అయితే పోతుంది. అదేవిధంగా వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఇంకా 3 నెలల పాటు అయితే వాళ్ళ కాయలు అయితే అందుబాటులో ఉంటాయంట. అంటే మనకు ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ వరకు ఈ 3 నెలలు వాళ్ళకైతే టమోటా కాయలు అయితే వస్తాయంట. అంటే మొత్తం మన స్టెప్స్ వారిగా అయితే ఉన్నాయంట, దశల వారిగా విడతల వారి కాయలు అయితే ఉన్నాయంట. ఇప్పుడు వాడు అయిపో వస్తే మళ్ళా స్టార్ట్ అవుతాయంట. కాబట్టి ఈ 3 నెలల పాటు ఇలాగ ధరలు కొనసాగే అవకాశం ఉందని చెప్పి అంటే ఉత్తరాదిలో వారు రైతులే చెప్తున్నారు. అదేవిధంగా మన దక్షిణాది తీసుకుంటే మనకల్లో అయితే క్రమంగా టమాటా ధరలు అయితే తగ్గుతున్నాయి. దీనికి కారణం ఏం తీసుకుంటే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో టమాటా కాయలు అయితే స్టార్ట్ అయినాయి. అయితే స్టార్ట్ అయినా సరే అవి ఆశించిన స్థాయిలో క్వాలిటీ లేవని చెప్పి మనకైతే సమాచారం అయితే వస్తుంది. అదే పని చూసుకుంటే మనకు అదేవిధంగా కోలారు, చింతామణి మార్కెట్లో కూడా కాయలు అయితే మంచి క్వాలిటీ కాయలు అయితే వస్తున్నాయి. కొన్ని చోట్ల అయితే క్వాలిటీ లేని కాయలు వస్తున్నాయి. దీంతో ఒకేసారిగా మనకు సరుకు రావడంతో ఈ విధంగా మనకు టమాటా ధరలు క్రమంగా తగ్గుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అనంతపురం అయితే ఇంకా 1-2 రోజులు పోతే 1,50,000 క్వింటల్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. వచ్చే కాయలు 50% వరకు మన కాయలు మచ్చలు అయితే ఉన్నాయి. దీంతో ఆ కాయలకు మార్కెట్లో ఆశించిన స్థాయిలో రేటు ఉండే అవకాశం అయితే లేదు. కాబట్టి నాకున్న అంచనా ఏంటంటే ఈ ధరలు ప్రస్తుతం తగ్గుతున్న ధరలు ఒక 450 రూపాయల వరకు తగ్గి, అట్లా లేదంటే మన 400 రూపాయల వరకు తగ్గి అదేవిధంగా ఆ ధరలు కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆగస్టు 10, 15 తేదీ వరకు ఈ విధంగానే ఉండి మళ్ళీ ఈ కాయలు అయిపోయిన వెంటనే మళ్ళీ రేటు పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి మనకి ఎందుకంటే ప్రస్తుతము ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా టమాటాకు మంచి ఆశించిన స్థాయిలో ధరలు అయితే లభిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అక్కడ కాయలు ఇక్కడికి వచ్చే అవకాశం లేదు కాబట్టి, ఇక మన కాయలు అక్కడ పోయే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ధరలు అయితే ప్రస్తుతం కాస్త తగ్గినా మళ్ళీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ 15 రోజులు కొంచెం టమాటా ధర తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు 15 తర్వాత మళ్ళీ పెరిగేటువంటి అవకాశము ఖచ్చితంగా అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఈ లోపల కన్నా వర్షాలు పడి పంట దెబ్బతింటేనా టమాటా ధరకు మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే వర్షాలు ప్రస్తుతం అయితే మన ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతాల్లో అయితే ఎక్కడా కూడా టమాటా పండించే ప్రాంతాల్లో అయితే ఆశించిన స్థాయిలో వర్షాలు పడట్లేదు. దీంతో టమాటాకు మచ్చ వచ్చింది కానీ కొట్టుకొని పోయి అదేవిధంగా మనం దెబ్బతినే పరిస్థితి అయితే కనిపించలేదు. కేవలం మచ్చలు మాత్రమే వచ్చేట్టుగా మనకు తెలుస్తుంది. ఇది మనకు ఉన్నటువంటి సమాచారము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే నేను కోరేది ఏమంటే మీరు లైక్ కొట్టండి చాలు. లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. జై హింద్.